హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. Welcome to our channel prathi roju vlogs. నా పేరు ఉషా. ఇవాళ vlog ఏంటి అంటే, నేను ఇప్పుడు శ్రావణ మాసం రాబోతుంది కదా, ప్రస్తుతం ఆషాఢ మాసం జరుగుతూ ఉంది. మా ఇల్లు అంటే మొత్తం కాదు, వంటగది వరకు క్లీన్ చేశాను. ఎలా ఉంది ఏంటనేది ఒకసారి మీకు చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాను అనేసి. ఇది స్టవ్ కదా, ఇది శుభ్రంగా కడిగి పెట్టేశానండి. ఇది కూడా స్టాండ్లో కూడా పెట్టేశాను అనమాట. ఆ తర్వాత ఇలా కిందకు వచ్చేస్తే అన్నం వండుకునే గిన్నెలు, కూర సట్లు అన్నీ ఇక్కడ అమర్చి పెట్టాను, పేపర్ అంతా వేసేసి. ఈ కిందేమో పెద్ద ఇడ్లీ పాత్ర ఉంది, దీనిలో బట్టలు ఉన్నాయి, ఇలా పెట్టేశాను అనమాట. ఇలా ముందుకు వచ్చేస్తే ఇక్కడ స్టాండ్ ఉంది కదండి, ఈ స్టాండ్ మీద మొత్తం ఇలా అయితే ప్లేట్లు, పళ్ళాలు మొత్తం ఇక్కడ ఉంటాయండి, అన్నీ ఇక్కడ ఉంటాయి ఇలాగైతే. తర్వాత ఈ జాడీలు ఉప్పు పెట్టేశాను. ఈ పళ్ళాలు అన్నం తినడానికి పక్కన ఉంచేసాను కదా, ఇవి కాస్త వాడుకోవడానికి చిన్న చిన్న బాక్సులు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడికి వచ్చేస్తే మిక్సీ, జ్యూస్ జారా, మామూలుగా మిక్సీ గిన్నె, ఈ రెండు ఇక్కడ పెట్టాను. ఇది వచ్చేసి ఇప్పుడు ఇది తోమానండి, బాగా రుద్దాను, పేపర్ వేసి పెట్టేశాను. తర్వాత ఉల్లిపాయలు వేసి పెడతాను అనమాట. ఇక్కడ వచ్చేస్తే పొంగలి గిన్నె, ఇది కూడా జస్ట్ ఊరికి కడిగేసాను, చింతపండు వేసి కడగాలి. నెక్స్ట్ వీడియో కోసం అనేది ముందు ఫాస్ట్గా కడిగేసాను. ఇది కప్పులు వచ్చిన స్టాండ్ లాగా అనమాట. ఇవి తీసేసి జస్ట్ చిన్న చిన్న ఐటమ్స్, గ్లాసులు అలాంటివన్నీ ఇక్కడ పెట్టేశానండి. సిజర్ మొత్తం. ఇప్పుడు మెయిన్గా మనం చూడవలసింది సామాన్లు అనమాట. చూడండి, మాకున్న పెద్ద పెద్ద సామాన్లన్నీ పైన ఉంచేసాను. ఇక్కడ గ్లాసులు ఇవన్నీ, can, hot box స్టీల్ది, ఇంకా చిన్న హాట్ బాక్స్, మొత్తం కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి మొత్తం అక్కడ పెట్టాను. ఇక్కడ వచ్చేస్తే డబ్బాలన్నీ ఇక్కడ ఉన్నాయండి. అంటే ఇప్పుడే తోమ పెట్టాను కదా, తర్వాత సరుకులు పోద్దామనేసి ఇలా పెట్టేశాను అనమాట. ఇది కుక్కర్ కూడా, కుక్కర్ కూడా అయితే ఇలా ఉంచేసాను. ఈ మొత్తం తోమేశానండి, ఇప్పుడు తోమినయే తోమి మొత్తం ఎండబెట్టి ఆహారబెట్టి తుడిచి పిల్లల్ని ఇబ్బంది పెట్టి మరీ చేశాను. ఇలా కిందకు వచ్చేస్తే ఇంకా మిగిలినవి చిన్న చిన్నవి అన్ని బాక్సులు, హాట్ బాక్సులు, చిన్న చిన్న మూతలు, గాజు సామాను, కప్పులు మొత్తం అయితే ఇలా అయితే పెట్టేశానండి. ఇవి కూడా గాజు పాలు తాగుతారు కదా పిల్లలు, ఆ కప్స్ అన్నమాట. నేను ఆషాఢ మాసంలో ఈరోజు సెలవు వచ్చిందండి, అందుకనేసి నేను మొత్తం తోమేశాను. మనకి సెలవు దొరకడమే చాలా అరుదనమాట. ఆదివారం వస్తే ఇంక రెస్ట్ తీసుకోవాలనిపించింది, ఇవన్నీ చేయబుద్ధి కాదు. అనుకోకుండా వారం మధ్యలో నాకు ఇలా సెలవు వచ్చింది. చూడండి, వీటిలో మీకు ఏ ఐటెం నచ్చిందో, నేను ఎలా సర్దుకున్నానో ఒక చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ప్రతిరోజు బ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. ఎలా ఉంది నేను సర్దింది చెప్పండి.
ఈ డబ్బాలన్నీ ఇంకా సరుకులు పొయ్యాలి. హార్లిక్స్ డబ్బాలు నేను షాప్ నుంచి తెచ్చినాయండి, మేము తిన్నాయి కాదు అవన్నీసి. ఇంక ఇలా కిందకు వచ్చేస్తే ఇక్కడ ఇడ్లీ పాత్ర, అన్నం కూరలు వండుకునే గిన్నెలు, పాలు కాసే గిన్నెలు, ఇంకా చూడండి బాండీలు, అట్లు వేసుకునే బాండీలు, కూర వండుకునే బాండీలు అన్నీ ఒక చోట దగ్గర పెట్టేశాను అనమాట. ఇలా అయితే ఉంచేసాను. ఇంక ఇలా కిందకు వచ్చేస్తే ఇక్కడ ఈ లోపల ఒక ఐదారు బేషన్లు ఉన్నాయండి. ఓ దానిపైన ఒకటి కింద పెట్టి అలా ఒకటి దీని కింద పెట్టేశాను. ఇది వచ్చేసి మామిడికాయ పచ్చడి పట్టుకున్నాం కదా మనం, ఆ డబ్బా అనమాట. ఆ బకెట్లో మామిడికాయ పచ్చడి ఉంది. చూసారు కదా, నేను వంటగదిని నాకు తెలిసినట్లుగా ఇలాగైతే నేను అలంకరించుకొని పెట్టుకున్నాను అనమాట. ఈ స్టిక్కర్ పేపర్ అతికిచ్చేసాను పొయ్యికి. అంతకుముందే చూసారు కదా మీరు. పళ్ళాలు ప్లేట్లు మొత్తం ఒకే స్టాండ్లో ఉంచేసానండి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదేనండి మా వంటగది. ఇవైతే ఉప్పులు పప్పులు వేసుకునే చిన్న చిన్న డబ్బాలు, వీటిలో కొన్ని తీసేయాలండి. కొన్ని తీసేసి మిగిలి మంచిగా ఉన్న వరకు తోమి పెట్టేస్తాను సాయంత్రం. ప్రస్తుతానికి ఇవి తోమలేదు, అందుకే పక్కన ఉంచాను. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీటిని మాత్రమే తోమి పెట్టాను అనమాట. వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి, నచ్చితే కనుక లైక్ చేయండి. ఎలా అనిపించిందో అసలు మీరు ఒక్కసారి చెప్తే నాకు హ్యాపీగా ఉంటుంది అనమాట. ఇంత కష్టానికి తగ్గ ఫలితం మీ కామెంట్తో దొరుకుతుందనమాట. అంతేనా? Thank you అండి. మన వీడియో అయిపోతుంది. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రతిరోజు బ్లాగ్స్. నా పేరు Usha. Bye friends, please subscribe.